ఒక చిన్న గ్రామంలో షన్ముఖి అనే చిన్న అమ్మాయి తాను ప్రతిరోజూ ఉదయం స్కూల్కు వెళ్లడం ఇష్టపడకుండా ఏడుస్తూ ఉండేది. నేను స్కూల్కు వెళ్ళను. నాకు స్కూల్ ఇష్టం లేదు అని ప్రతిరోజు ఏడుస్తూ ఉండేది. తన పట్ల ప్రేమను చూపించే ఆమె అమ్మ ఈ దృశ్యాన్ని రోజు గమనిస్తూ షన్ముఖికి స్కూల్ వెళ్ళడానికి సహాయం చేయాలని అనుకుంది. ఆమె ఒక మంచి ఆలోచనతో వచ్చి షన్ముఖికి ప్రామిస్ చేసింది.
నాన్న, నీకు ఒక సర్ప్రైజ్ ఉంటుంది. నువ్వు ఎప్పటికప్పుడు స్కూల్కు నవ్వుతూ వెళ్ళితే నీకు ఒక అద్భుతమైన బహుమతి ఉంటుంది.
అమ్మ ఈ మాటలు చెప్పినప్పుడు షన్ముఖి ఒకే ప్రశ్న అడిగింది. ఏమైనా సర్ప్రైజ్, అమ్మా? అమ్మ చిరునవ్వుతో, నీకు నాకు చెప్పలేని ఒక చిన్న గిఫ్ట్ ఉంటుంది. కానీ నువ్వు స్కూల్కు నవ్వుతూ వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పింది. ఈ రోజు షన్ముఖి స్కూల్కు వెళ్లడం మరొక రీతిలో జరిగింది. ఆమె ఎప్పటిలాగే స్కూల్ బాగ్ తీసుకున్నా, కాని ఈ రోజు ఆమె ముఖంపై చిరునవ్వు. ఆమె గుండెపటున ఒక కొత్త ఆనందం కూడా పెరిగింది. ప్రతిరోజూ షన్ముఖి స్కూల్కు ఏడుస్తూ వెళ్ళేది. కాని ఈ రోజు ఆమె నవ్వుతో స్కూల్ వెళ్ళింది. స్కూల్ మిత్రుల దగ్గర కూడా ఈ మార్పు గమనించి, షన్ముఖి, నువ్వు ఈ రోజు చాలా అందంగా నవ్వుతున్నావు అని అన్నారు. తరువాత స్కూల్ తరువాత షన్ముఖి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు అమ్మ ఆ హ్యాపీ ఫేస్ చూడగానే పువ్వులు పట్టుకుని సంతోషంగా, ఈ రోజు నాకు నా మాట నిలబెట్టుకున్నావు. ఇది నీ సర్ప్రైజ్ అని చెప్పింది. అమ్మ షన్ముఖికి ఒక చిన్న పుస్తకం ఇచ్చింది. ఈ పుస్తకంలో ఉన్న కథలు చాలా ఆసక్తికరమైనవి. ఈ పుస్తకం నీ కోసం అని అమ్మ పక్కన చెప్పింది. షన్ముఖి ఆనందంగా నవ్వుతూ, అమ్మా, నేను ఈ పుస్తకాలను చదివి ప్రతిరోజు నవ్వుతూ స్కూల్ వెళ్లాలని వాగ్దానం చేస్తున్నాను అని చెప్పింది.